హలో, నేను సిఎస్ రావు. operation sindoor తర్వాత ఇక యుద్ధం ఆగిపోయినట్టేనంటే తాత్కాలిక విరామం మాత్రమే అని చెప్పి అప్పట్లో narendra modi గారు ప్రధానమంత్రి హోదాలో, అలాగే రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు చెప్పారు. ఇప్పుడు తాజాగా రక్షణ శాఖతోటి సమీక్ష సమావేశంలో కనీసం 2 ఏళ్లు యుద్ధం చేసేలా మీరు సిద్ధం కండి, అలాగే 10 ఏళ్ల పాటు యుద్ధం చేయడానికి దీర్ఘకాలిక ప్రణాళికను రచించుకోండి అని చెప్పి రాజ్నాథ్ సింగ్ గారు ఒక డైరెక్షన్ ఇచ్చారు. అంతేకాదు, సాంప్రదాయ యుద్ధాల టైం ముగిసిపోయింది, రాబోయే రోజుల్లో మొత్తం టెక్నాలజీ పరంగా ఉంటుంది, దానికి మనం సిద్ధం కావాలి, మధ్యకాలిక దీర్ఘకాలిక ప్రణాళికలు రచించండి అని చెప్పి ఒక దిశానిర్దేశం చేశారు అని అంటే యుద్ధం అంచున భారతదేశం ఉందా అనేటువంటి అనుమానం రాక మానదు. కారణం ఏంటంటే ట్రంప్ ఉద్రిక్తతలను రెచ్చగొడుతూ ఉన్నారు. ఆసియా దేశాల్లో గ్రిప్ రావాలంటే కనుక యుద్ధాలు రావాలి. అందుకే పాకిస్తాన్ని ఒక పావుగా పెట్టుకొని ఆడిస్తూ ఉంది అమెరికా. బహుశా ఆ కోణం నుంచి ఆలోచించే రాజ్నాథ్ సింగ్ గారు యుద్ధానికి సిద్ధంగా ఉండాలి, కనీసం 2 ఏళ్ల పాటు యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉండాలని చెప్పి ఆయన చెప్పడం అనేది ఇప్పుడు భారతదేశ వ్యాప్తంగా ఒక పెద్ద చర్చనీయాంశమైంది. రాబోయే రోజుల్లో మళ్ళీ పాకిస్తాన్ భారతదేశ యుద్ధం రాబోతుందా, ట్రంప్ పాకిస్తాన్ రాబోతూ ఉన్నారు, వచ్చిన తర్వాత ఏం జరుగుతుంది అనేది ఒక ఆసక్తికరమైనటువంటి అంశంగా కనిపిస్తూ ఉంది. అందుకే రాజ్నాథ్ సింగ్ గారు ఆధునిక పరిజ్ఞానంతో కావాల్సినటువంటి అన్ని ఆయుధాలను సమకూర్చుకోండి అని చెప్పి భారత త్రివిధ దళాలకు ఆయన సందేశం ఇవ్వడం జరిగింది, దిశానిర్దేశం కూడా చేయడం జరిగింది. దానికి సంబంధించి ఇప్పుడు హాట్ టాపిక్గా ఉన్నటువంటి న్యూస్ నేను మీకు చదివి వినిపిస్తాను. సో సాంప్రదాయ యుద్ధాలు ముగిశాయి, కొత్త సవాళ్ళకు సిద్ధంగా ఉండండి, అంటే యుద్ధానికి సిద్ధంగా. సాంప్రదాయ యుద్ధాలకు కాలం చెల్లిందన్న రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ సమాచార, జీవ, సైద్ధాంతిక యుద్ధాలకు సిద్ధం కావాలని సైన్యానికి పిలుపు. సో సమాచారం అంటే టెక్నికల్ యుద్ధానికి, అలాగే జీవ యుద్ధానికి అంటే మనం కరోనాను చూసాం, అలాంటి యుద్ధాలు కూడా వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. సైద్ధాంతిక యుద్ధాలు వీటికి సిద్ధం కావాలని చెప్పి చెప్పారు. మోదీ సుదర్శన్ చక్ర దార్శనికతపై దృష్టి సారించాలని కమాండర్లకు సూచన. ఆత్మ నిర్భరత నినాదం కాదు, వ్యూహాత్మక అవసరం అని స్పష్టం చేశారు ఆయన. కొత్త రక్షణ కొనుగోలు మాన్యువల్ 2025కు ఆమోదం తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు అనమాట. రక్షణ రంగంలో ప్రైవేటు భాగస్వామ్యం పెంచాలని చెప్పి ఆయన చేశారు. సో సాంప్రదాయ యుద్ధ పద్ధతులకు కాలం చెల్లాయని, ఇకపై దేశం ఎదుర్కోబోయేది సమాచార, సైద్ధాంతిక, పర్యావరణ, జీవ సంబంధిత యుద్ధాలని కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ స్పష్టం చేశారు, యుద్ధాలను ఎదుర్కోవాలని. సో ఈ సరికొత్త సవాళ్ళను ఎదుర్కొనేందుకు సాయుధ దళాలు సర్వ సన్నద్ధంగా ఉండాలని ఆయన పిలుపునిచ్చారు. మంగళవారం కోల్కతాలో జరిగిన కంబైన్డ్ కమాండర్స్ కాన్ఫరెన్స్ 2025లో ఆయన ప్రసంగించారు. ప్రస్తుత కాలంలో యుద్ధాలు ఎప్పుడు ఎలా మొదలవుతాయో ఊహించడం చాలా కష్టమని రాజ్నాథ్ సింగ్ అన్నారు. యుద్ధం 2 నెలలు జరగవచ్చు, ఏడాది లేదా 5 ఏళ్ళైనా జరగవచ్చు. ఎలాంటి పరిస్థితులైనా ఎదుర్కొనేందుకు మన సైనిక సామర్థ్యం సరిపడేలా ఉండేలా చూసుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. సో సంకేతం ఇచ్చారు, యుద్ధం 2 నెలలైనా జరగచ్చు అంటున్నాడు. అంటే రాబోయే రోజుల్లో 2 నెలల యుద్ధానికి సిద్ధం కావాలి, లేదా ఆ యుద్ధం ఏడాదైనా పట్టొచ్చు, లేదా 5 ఏళ్ళైనా పట్టొచ్చు అని సంకేతం ఇచ్చారు. అంటే యుద్ధం అంచున భారతదేశం ఉంది. యుద్ధాన్ని 2 నెలలే చేయడానికి, లేదా ఏడాది చేయడానికి, లేదా 5 ఏళ్ళైనా చేయడానికి సిద్ధంగా ఉండాలని చెప్పి మన ఆర్మీకి, త్రివిధ దళాలకు ఆయన ఆదేశాలు జారీ చేసి ఎట్టి పరిస్థితుల్లోనైనా ఎదుర్కొనేందుకు మన సైనిక సామర్థ్యం సరిపడా ఉండేలా చూసుకోవాలని ఆయన సూచించారు. ప్రపంచవ్యాప్తంగా మారుతున్న సంఘర్షణల నేపథ్యంలో సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకున్న సైన్యం యొక్క ఆవశ్యకతను ఆయన నొక్కి చెప్పారు. ప్రధాని narendra modi దార్శనికత అయిన సుదర్శన చక్ర వ్యూహాన్ని నిర్మించేందుకు కమాండర్లు చొరవ చూపాలని రాజ్నాథ్ కోరారు. ఈ లక్ష్యాన్ని సాకారం చేసేందుకు వాస్తవిక కార్యాచరణ ప్రణాళికను రూపొందించేందుకు ఇప్పటికే ఒక కమిటీని ఏర్పాటు చేసినట్టు తెలిపారు. రాబోయే 5 ఏళ్లకు మధ్యకాలిక, 10 ఏళ్లకు దీర్ఘకాలిక ప్రణాళికలను సిద్ధం చేయాలని సూచించారు. ప్రధాని మోడీ ప్రవేశపెట్టిన జై అంటే జాయింట్నెస్, ఆత్మ నిర్భరత, ఇన్నోవేషన్, జై మంత్రం ప్రాముఖ్యతను ఆయన పునరుద్ఘాటించారు. ఆత్మ నిర్భరత అనేది కేవలం నినాదం కాదని, అది మన దేశ వ్యూహాత్మక స్వయం ప్రతిపత్తికి అత్యంత కీలకమైన అవసరమని పేర్కొన్నారు. operation sindoor విజయం మన బలం, వ్యూహం, స్వావలంబనకు నిదర్శనమని కొనియాడారు. రక్షణ రంగంలో భవిష్యత్ సాంకేతిక పరిజ్ఞానాల అభివృద్ధి కోసం ప్రైవేటు పరిశ్రమలు, విద్యా సంస్థలతో మరింత లోతైన భాగస్వామ్యం అవసరమని ఉద్ఘాటించారు. ఈ సందర్భంగా డిఫెన్స్ ప్రొక్యూర్మెంట్ మాన్యువల్ 2025కు తాను ఆమోదం తెలిపినట్లు రాజ్నాథ్ సింగ్ వెల్లడించారు. కొనుగోలు ప్రక్రియను సులభతరం చేసి జాప్యాన్ని తగ్గించేందుకు డిఫెన్స్ అక్విజిషన్ ప్రొసీజర్ 2020ను సవరించినట్లు తెలిపారు. ఈ సమావేశంలో Chief of Defence Staff General Anil Chauhan, త్రివిధ దళాధిపతులు General Upendra Dwivedi, Admiral Dinesh K Tripathi, Air Chief Marshal AP Singh, DRDO chairman Samir V Kamat తదితరులు ఉన్నారు. కీలకమైనటువంటి వాళ్ళందరూ ఉన్నారు. ఈ సమావేశంలో ఆయన చాలా క్లియర్గా యుద్ధం 2 నెలలకైనా రావచ్చు, ఏడాదికైనా రావచ్చు, 5 ఏళ్ల వరకు పోరాడేటువంటి పరిస్థితులు కూడా ఉండొచ్చు, దేనికైనా సిద్ధంగా ఉండేలా త్రివిధ దళాలు సిద్ధంగా ఉండాలని చెప్పి ఆయన చెప్తూ ఈ మాన్యువల్ని సవరించారు. అంటే ఎప్పుడైనా యుద్ధం వచ్చేటువంటి ప్రమాదం, యుద్ధం వచ్చేటువంటి అవకాశం ఉంది అని చెప్పి రాజ్నాథ్ సింగ్ రక్షణ మంత్రి హోదాలో సంకేతాలు ఇచ్చారని అంటే ఆయన చెప్పినటువంటి మాటలు అంత ఈజీగా తీసుకోవడానికి లేదు. ఎందుకంటే రక్షణ శాఖ మంత్రి హోదాలో త్రివిధ దళాలు పాల్గొన్నటువంటి, త్రివిధ దళాల అధిపతులు పాల్గొన్నటువంటి సమావేశంలో ఆయన ఈ మాటలు మాట్లాడారని అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా మాట్లాడారు అని చెప్పి అనుకోవడానికి లేదు. పక్కనే ఉన్నటువంటి పాకిస్తాన్ తోటి కానీ, లేదా చైనాతోటి కానీ, లేదా బంగ్లాదేశ్ కానీ ఇలాంటివి ఏదైనా వచ్చేటువంటి అవకాశం ఉంది. ట్రంప్ వేస్తున్నటువంటి ఎత్తుగడలను గమనించినటువంటి భారత ప్రభుత్వం ఇప్పుడు త్రివిధ దళాల్ని సిద్ధం చేస్తుంది, యుద్ధానికి సిద్ధం చేస్తుంది. సో యుద్ధం ఎప్పుడైనా రావచ్చు అనేటువంటి సంకేతాలు, యుద్ధం ఏ క్షణమైనా రావచ్చు, అప్రమత్తంగా ఉండండి అని చెప్పి సైన్యానికి ఆయన ఒక ఆదేశాలు దిశానిర్దేశం చేశారని అంటే ఏదో పొంచి ఉంది సరిహద్దు దేశాలతోటి భారతదేశానికి యుద్ధ రూపంలో అనేది క్లియర్గా ఆయన మాటల ద్వారా అర్థమవుతుంది. సో అలాంటి ఉద్రిక్త పరిస్థితులు ఉన్నాయి ప్రపంచవ్యాప్తంగా కూడా, అంతర్జాతీయంగా అలాంటి పరిస్థితులు ఉన్నాయి. ట్రంప్ వేసేటువంటి అడుగులను బట్టి, ట్రంప్ పాకిస్తాన్కి ఇచ్చేటువంటి ఊతాన్ని బట్టి, రెచ్చగొట్టేటువంటి తీరును బట్టి సరిహద్దు దేశాలు వ్యవహరించే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు భారతదేశం యుద్ధానికి ఏ క్షణమైనా సిద్ధంగా ఉండాలి అనేటువంటి పిలుపు రాజ్నాథ్ సింగ్ గారు ఇచ్చారు. మరి రాబోయే రోజుల్లో యుద్ధం మళ్ళీ రాబోతుందా అని అంటే ఆల్రెడీ operation sindoor అనేది తాత్కాలిక విరామమే అని చెప్పి ఆల్రెడీ చెప్పారు. కాబట్టి మళ్ళీ operation sindoor మరో రూపంలో వచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నాయా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.